భూమిపై ఉన్న జీవ వైవిధ్యాన్ని పరిరక్షించే బాధ్యతలను నెరవేరుస్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలని ప్రధానమంత్రి నరేంద్రమోదీ పిలుపునిచ్చారు. నిన్న ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ఆయన ఒక సందేశం ఇస్తూ భావితరాల కోసం పర్యావరణాన్ని కాపాడవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. వన్యప్రాణి సంరక్షణ విషయంలో మన దేశం గట్టిగా కృషి చేస్తోందని ప్రధానమంత్రి చెబుతూ,
India is a country where protecting nature is a part of culture. This is why it has many unique achievements in wildlife conservation. Wildlife का संरक्षण किसी एक देश का नहीं, बल्कि एक यूनिवर्सल इश्यू है। इसके लिए इंटरनेशनल अलायंस समय की जरूरत है।
ఈ సందర్భంగా కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ మాట్లాడుతూ భూమిపై ప్రతి ప్రాణికి తనకంటూ ఒక పాత్ర ఉందని, భూగ్రహాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు.